Hi, hello, welcome to box office. This is Tejaswi. Akkineni Naga Chaitanya Thandel మూవీతో బ్లాక్ బస్టర్ సాధించి 100 కోట్ల క్లబ్లో చేరిన విషయం తెలిసిందే. నెక్స్ట్ మూవీని విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండుతో చేస్తున్నాడు. ఇటీవల ఈ మూవీ సెట్స్ పైకి వచ్చింది. తండేల్ బ్లాక్ బస్టర్ తర్వాత చైతు, విరూపాక్ష బ్లాక్ బస్టర్ తర్వాత కార్తిక్ దండు కలిసి సినిమా చేయబోతుండటంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇదొక డిఫరెంట్ థ్రిల్లర్ మూవీ. నాగచైతన్య ఇప్పటి వరకు చేయని కొత్త జోనర్లో ఈ మూవీ చేస్తుండటంతో అందరిలో ఆసక్తి ఏర్పడింది. అయితే ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ ఏంటా న్యూస్? ఈ సినిమాని ప్రకటించిన తర్వాత సెట్స్ పైకి తీసుకురావడానికి చాలా టైం తీసుకున్నారు. ఏదో హడావిడిగా సినిమాని చేసేయాలి అనుకోలేదు. ఈ కథపై బాగా రీసెర్చ్ చేసి పక్కాగా స్క్రిప్ట్ వచ్చిన తర్వాతే పట్టాలెక్కించారు. ఈ మధ్య షూటింగ్ స్టార్ట్ చేసిన ఈ సినిమా ఇప్పటి వరకు 10% షూటింగ్ పూర్తి చేసుకుంది. ఇక అసలు విషయానికి వస్తే ఈ మూవీ షూటింగ్ సగం కూడా పూర్తవ్వకముందే వరల్డ్ వైడ్ గా థియేట్రికల్ రైట్స్ సేల్ అయిపోవడం విశేషం. అవును, ఏపీ, నైజాం, సీడెడ్, ఇతర రాష్ట్రాలు, ఓవర్సీస్ ఇలా ప్రపంచ వ్యాప్తంగా అన్ని థియేటర్ హక్కులను సితార సంస్థ తరపున నాగవంశీ సొంతం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇంతకీ ఎంతకి ఈ రైట్స్ దక్కించుకున్నారంటే 30 నుండి 40 కోట్ల మధ్యలో వంశీ ఈ డీల్ను క్లోజ్ చేసినట్లు సమాచారం. ఇటీవలే షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ మూవీ రిలీజ్ అవ్వాలంటే ఎంత లేదన్నా ఓ సంవత్సరం పడుతుంది. అయితే డీల్ క్లోజ్ చేశాడంటే నాగవంశీ ఎంత లేదన్నా నిర్మాతకు సగమైన డబ్బు ఇవ్వాలి. వడ్డీలు కూడా క్యాలిక్యులేట్ అవుతాయి. ఏది ఏమైనా ఈ మూవీకి ఇది మంచి బిజినెస్ జరిగిందని చెప్పొచ్చు. పైగా సితారా నాగవంశీ అంత అమౌంట్ పెడుతున్నాడంటే ఆ సినిమాకి ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. దీని వలన ఈ సినిమాకి మరింత క్రేజ్ పెరగడం ఖాయం. మరి తండేల్తో బ్లాక్ బస్టర్ సాధించిన చేతు ఈ మూవీతో కూడా బ్లాక్ బస్టర్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేస్తాడేమో చూడాలి.